పాకాల మండలంలో పర్యటించిన స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సతీమణి చెవిరెడ్డి లక్ష్మీరెడ్డి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీ పార్టీతోనే సాధ్యమయ్యాయన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాలని కోరారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని గాదంకి, ఇరంగారిపల్లి, పంటపల్లి, లింగానపల్లి, కేవడ్డపల్లి, ఆదనపల్లి, పెద్దబైనపల్లి, సామిరెడ్డిపల్లి పంచాయతీలలోని పలు గ్రామాలలో సీసీ రోడ్లు, సమావేశ మందిరాలు, సచివాలయ భవనాలను, ఆర్ఓ ప్లాంట్, రైతు భరోసా కేంద్రాలను చంద్రగిరి ఎమ్మెల్యే డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సతీమణి చెవిరెడ్డి లక్ష్మీరెడ్డి పలు అభివృద్ధి భవనాలను ప్రారంభోత్సవం చేసి శంకుస్థాపనలు చేశారు. గడిచిన 58 నెలల కాలంలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రతి గ్రామంలోనూ కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు, త్రాగునీటి సమస్య తలెత్తకుండా బోర్లు వేయడం జరిగిందని పేర్కొన్నారు. కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు దగ్గరగా ఉండి వారికి కావలసిన వసతులు, సౌకర్యాలను ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. మండలంలోని ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులు ఎన్నో చేశాం. రాబోయే ఎన్నికల్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఆశీర్వదించి మీ అందరి సహకారంతో విజయానికి కృషి చేయాలని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, మండల పార్టీ కన్వీనర్, డివిజన్ అధ్యక్షులు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.